హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అలాగే క్విక్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లోకే కాదండి, మీ దగ్గర ఏం కూరగాయ లేకపోయినా లేదా రైస్ మిగిలిపోయినా ఏం చేయాలో తోచినప్పుడు చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రైస్ అయితే కుక్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. నెక్స్ట్ స్పైసీనెస్ కోసం ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి మిర్చి వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలని ఇలా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే దీనిలోని ఒక పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మీరు కావాలంటే ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు రైస్ని కుక్కర్లో పెట్టేసుకొని వేరొక స్టవ్ మీద ఈ ప్రాసెస్ చేసుకునే లోపు మీకు రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో టేస్ట్ సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందాక నేను నువ్వులు వేసుకోలేదండి, నా దగ్గర నువ్వుల పొడి ఉంది, అది వేసుకుంటున్నాను కొంచెం. మీరు ఫ్రై చేసుకునేటప్పుడు నువ్వులు ఉంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం పలుకుగా ఇలా కోర్స్ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మీరు ఇలా రెసిపీ కోసమే కాకుండా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకొని దోశల్లోకి ఇడ్లీలోకి కూడా తినొచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేడిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. వీటిని దూరగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం జీలకర్ర, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఈ పౌడర్ సరిపోయింది. మీరు రైస్ ఎక్కువ తీసుకున్నట్లయితే ఇంకొంచెం ఎక్కువ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఒకసారి అన్నం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ tasty and simple quick rice recipe మీరు లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.